ఆ మేనేజర్ గడ ఏంట్రా బిక్సీ ఆడ గంటలో కావాలంటున్నాడు అడగానే ఇవ్వడానికి అది ఏమైనా ఇంత అడ్రస్ అనుకున్నాడు యాడ్ అనుకున్నాడా క్రియేటివిటీ లేని దగ్గర పని చేయడం అంత టార్చర్ మరొకటి ఉండదు నిజంగా అయితే నీ దగ్గర పని చేస్తుంటే తెలుస్తుందా ఆపా బాపు కరెక్ట్ గా వచ్చామ్మా ఆపు ఎంత పాతిక వేలు ఏంటి అటు ఇచ్చేస్తావా ఐడియా ఇచ్చేస్తా ఫోన్లే చెప్పనమండ ఏదో ముచ్చట పడుతున్నాడు అయినా క్రియేటివిటీ ఉన్న పట్టుకోవడం కూడా క్రియేటివిటీ లేండి సూపర్ నువ్వు చెప్పు ఓపెన్ చేస్తే త్రేతాయోగం కొంచెం దూరం ఏమో ఏం పర్వ హనుమా రామా నాకు సీతకి చాలా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది నాయన ఈ ఫోన్ తీసుకెళ్లి లంకలో ఉన్న సీతకి ఇచ్చి నాకు ఫోన్ చేయమని చెప్పు అలాగే రామా సముద్రదేవా ఏ హనుమా వాట్సాప్ మా శ్రీరాముడి చల్లు మీ సముద్రంలో పడిపోయింది కాస్త తీసిస్తారా ఇదే ఇది ఐఫోన్ స్వామి అది ఉప్మా ఫోన్ ఇదే అబ్బా ఇది ఎస్ సిక్స్ అది డబ్బా ఫోను మా రాములవారు ఫోను రబ్బర్ బ్యాండ్ ఉంటది ఇవి చూడు ఇన్ని ఫోన్లా ఇదే టేక్ ఈ ఏ ఫోన్ అయినా దొరికే ప్లేసు బిక్సీ బిక్సీ అంటే పెద్ద సముద్రం అంత షాప్ నువ్వు సూపర్ బంగారం నా పాలి దేవుళ్ళ దొరకవు డబ్బులు ఓకేనా డబ్బులు ఓకే ఆఫీస్ ఎక్కడ దగ్గర ఏటీఎం ఎక్కడ చాలా ఫాస్ట్ సూపర్ ఫాస్ట్ కురడొచ్చాడు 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 అల్లుడు వచ్చాడు నచ్చావు రా లోపలికి రండి రండి మాయ గారు ఎక్కడికి ఆఫీస్ రెడీ అయిపోయారా రండి అయ్ సెంటర్కి ఎంటర్ వేసారు పళ్ళు డబ్బులు డబ్బు తెచ్చేసాడు లైఫ్ ఇన్సూరెన్స్ బిల్ సార్ అంటే ఇప్పుడు ఆయన పేరు మీద కొంత డబ్బు కట్టారు అనుకోండి ఆయన పోయిన తర్వాత బోల్ డబ్బులు ఇస్తాం ఏ ఎప్పుడు పోయేదానికి ఇప్పుడు ఎందుకు రేపు చచ్చిపోతే ఎల్లుండి ఇచ్చేస్తాం సార్ రేపు చచ్చిపోతే ఎల్లుండి ఇచ్చేస్తాం సార్ రేపు చంపేస్తే చంపేస్తే ఇవ్వండి సార్ ఇంకెందుకు బొక్క ఆఫీసర్ అయివని అంత త్వరగా సేవలే థ్యాంక్ యూ సార్ చూసారా వరద బాధితులకు పులిహోర పొట్లాలు పంచిపెట్టినట్టు చాచా నెహ్రూ చాక్లెట్లు పంచిపెట్టినట్టు పంచిపెట్టేస్తున్నాడు ప్లాన్ మొత్తం తొప్పిందండి మావి గారు మావా కమలబడి తింటా తొక్క పొక్క నేను చేస్తాగా పొక్క తీడంగగా నేను అవును ఇది అగరత్త పూల కథ చెప్పేది ఏంటిది ఇప్పుడు నేను నీకు అగ్గి కథ చెప్తా ఒక చెట్టు నరికి లక్ష అగ్గి తయారు చేయొచ్చు కానీ ఒక్క అగ్గిపూలతో లక్ష చెట్లు తగలెట్టేచ్చు ఎవడి కెపాసిటీ ఆడిది ఎవ్వండి తక్కువ అంచనాకే డోంట్ అండ్రెస్ మేడ్ ద కెపాసిటీ ఆఫ్ ద యూజ్ దస్ ఫెలా ఇంగ్లీషు లిక్స ఎదవలతో పెట్టుకుంటే మనం కూడా యదవలు అవుతో ఉండి మామయ్య గారు అందుకే కోల్కత్తా నుంచి మన ఎదవలని దింపుదాం ఆట చిరుగళ్ళ ఆల్ ఇండియా లెవెల్లో ఎదవలందరికీ పోటీ పెడితే మన ఎదవలకి పోటీగా వచ్చే ఎదవే లేడు వీడికి ఆళ్లే కరెక్ట్ హలో హలో బాగారు బాగారు ఇది కాన్ఫరెన్స్ కాల్ కదా ఒకరి తర్వాత ఒకరు మాట్లాడండి ఓకే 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 అక్కడ మన వాళ్ళంత ఎలా ఉన్నారు బాగున్నారు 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 సరే ఇప్పుడు విషయం ఏంటంటే తెలిసింది మీ అమ్మాయిని ఎవడో లైన్ లో పెట్టాడు అందుకే మీరు మమ్మల్ని లైన్ లో పెట్టారు మేము వచ్చి ఆయన లైన్ లో పెట్టాలి అంతేగా అంతే మన బెంగాలీ రసగుల్లు వద్దురే చూడకరే నా మాట వినరా కనిపించేది కొంచెం వద్దురే ఏం పర్లేదు మా విడిగా చూసేయచ్చు వద్దురా పాడైపోతావురా వద్దురా కుషీలో పవన్ కళ్యాణ్ పాడైపోయింది మనంతేస్తున్నావు ఇక్కడ ఇంట్లో వేసి లేదా లేదు ఏం కొంటావా ఉంటే అభిమానం అని ఒక్కపేట ఒక్కపేట బెంగాలీ రసుల్లో తప్పు తప్పు క్వాలిటీ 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 మనుషులు ఎలా చేయకూడదు అయినా పర్లేదు మావిడేగా చూడొచ్చు ఏంటి నేనేంటి ఏంట్రీ తప్పలేదు మా ఆవిడ చూడచ్చు అంటే నువ్వు ఇందాకల నుంచి నువ్వు మీ ఆవిడ చూద్దావు నేను మావిడ చూసాను అంటే ఏంటి నవరాత్రులకు చుట్టాలు వస్తుంటే మీరిద్దరు కబర్లు చెప్పుకుంటున్నారండి వెళ్ళి రెడీ అవ్వండి రండి రండి ఊర్లంతా బాగున్నారా సరే సార్ ఎక్కడికి ఊరెళ్ళి ఇంటింటికి వెళ్ళి అందరూ లేదు కనుక్కుంటాం ముందు వచ్చిన వాళ్ళు అడుగునా బాగున్నారా సార్ బాగున్నాం కాబట్టి మిమ్మల్ని చూడడానికి మేము వచ్చాం లేకపోతే మమ్మల్ని చూడడానికి మీరు వచ్చేవారు ఇలా రాటే అనుకున్నాను తాళతెక్కలు అంతా కలకత్తాలో ఉన్నారా ఇది అబ్బ అది వీడి కాకేదే బొక్కని బొక్కని నాకేసావా చచ్చ సార్ లేతే వీండా ముందు ఆకుతో సమానమైన బొక్కని నాకేసావా అబ్బే అలా కాదు బొక్క వీడి ఈ యాగడే బొక్క నేనేట ఉంటనా బాబు మీ సదరు బొక్కకి మా చెత సదకుడి నమస్కారాలు కొత్తగా ఏమండి వేస్తాను కదా సార్ బొక్కలది ఇప్పుడు మళ్ళీ ఆయనకిస్తాం చేడు ఆమో వీడికొద్దు ఏయ్ నాకేలేదే అంటే ఆకి పక్క ఉంటే నరిచారు గారికి పక్క గోలెట్టేమోని దేనికి బొక్కుండాలో దేనికి నాకు తెలియదు అనుకుంటున్నావా లేదండి వాడు అలా ఏమనుకోవడం లేదు నువ్వు సార్ గారులే కదా కావాలంటే అన్ని చేసుకోండి చాలా బాగుంటాయి కదా వీడా అన్నాడు ఎన్ని సంబంధాలు పెట్టుకున్నాడు ఎన్ని వ్యవహారాలు నడిపిస్తున్నాడు ముందే అగ్రిమెంట్ చెప్పండి రండి నా అప్పుడు నిలిపేస్తున్నాం మీరే నా జీవితం నిలిపిస్తున్నారండి ఇది ఫ్లో అన్నాను సార్ బాబు బావగారు సాంబార్ వేసుకోండి సాంబారేగా వేసుకుంటా బాబు సాంబార్ పట్టుకొచ్చే చాలు సాంబార్ పోస్తున్నావా కుర్తు పోస్తున్నావా అంటే ముక్కలు తినరనుకున్నాను సార్ ఎవడు చెప్పాడు ముక్కలు తిన్నా ఎవడు చెప్పాడు కరివేపాకు తింటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది సొరకాయ తింటే జీర్ణశక్తి పెరుగుతుంది ములక్కాయ తింటే ఇది పెరుగుతుంది ఏమీ తినకుండా ఏమీ పెరగకుండా చచ్చిపోమనా సాంబార్ ఏంటైది ఏంటిది మనిషి తినే పేట అనుకున్నావా మున్సిపాలిటీ చెత్త కుప్ప అనుకున్నావా ఇష్టం వచ్చి చెత్త తీయడానికి అంటే ముక్కలు తింటే శక్తి వస్తుంది అన్నారు కదా శక్తికి తృప్తికి ముక్క వాయాల్సిన అవసరం వాడుకుందేమో నాకు లేదు అత్యధికంగా అరవై మంది పిల్లలు కన్నాను కాలం తీసే సక్షి అడుగు నువ్వు అంటే మన కెపాసిటీ తెలియాలిగా ఎలా బావగారు పెరుగు నే వేసుకుంటాగా వేసుకుంటా బాబు పెరుగుందా ఏమిటా ఇది పెరుగుందా అని అడిగాను వేసేయమని అడగలేదు తపదబ తప్పదా వేసేస్తున్నావు అదే ఇంక తిరుగుతానా తినకుండా లేచి పొందనా మీ మర్యాద తగలయ్యా ఏమేస్తున్నావు ఇంక నువ్వు తగులు కానీ అడుక్కోవాల అడుక్కోవాలని అడుక్కునే మనుషులు దున్నపోతా సిక్కు చెల్ల లేదు నీకు పెరిగి తీసుకొచ్చి వెయ్యడానికి నువ్వు తాగిపోయి నడిపించే ఏ మనుషులు అనువు ఏ కాదు పో